అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం భగవద్గీతలో ప్రస్తావించిన ఒక విషయాన్ని తెలుసుకుందాం. అదేంటంటే దాన ఫలం గురించి తెలుసుకుందాం. ఎవరైతే మనసును నిశ్చలమైన భావంతో ఆ పరమాత్మయందే ఉంచి అన్ని ప్రాణుల హితం కోరతారో వారు నిర్వాణ బ్రహ్మాన్ని పొందుతారని చెబుతోంది భగవద్గీత. ఈ సందర్భంగా మనం ఒక కథను చెప్పుకుందాం. ఒక రాజు తీర్థయాత్రలకు వెళుతూ కొందరు ప్రజలని వెంట తీసుకుని వెళ్ళాడు. వారిలో ఒక వృద్ధుడు చలికి వణికిపోతున్నాడు. రాజుతో సహా అంతా చూస్తూ ముందుకెళ్ళిపోగా ఓ రైతు మాత్రం తనకున్న రెండు దోవతుల్లో ఒకదాన్ని ఆ వృద్ధుడికి కప్పి వెళ్ళాడు. ముందుకెళ్లేసరికి ఎండ తీవ్రత పెరిగింది. అయితే అక్కడ నడుస్తున్న వారిపై మాత్రం మేఘాలు నీడనిస్తూ వారినే అనుసరిస్తున్నాయి. వాళ్ళంతా కొంతసేపు ఒక చోట విశ్రమించి తిరిగి బయలుదేరుతుండగా ఒక మహాత్ముడు ఎదురే అడిగాడు, రాజా, ఎవరి గొప్పతనంతోనో మేఘాలు ఇలా మీకు నీడను గొడుగుగా పడుతూ వస్తున్నాయో తెలుసా అని. రాజు తన పుణ్య ప్రభావమేనని మనసులో అనుకున్నా పైకి మాత్రం చెప్పలేదు. మీరు ఒక్కొక్కరుగా బయటకు వెళ్ళండి, ఎవరి వెంట మేఘం వెళ్తుందో వారి పుణ్య ప్రభావమేనని తెలుస్తుంది అంటాడు. మొదట రాజు ఆయనను అనుసరిస్తూ ఒక్కొక్కరు మిగిలిన వారంతా బయటకు వెళ్ళారు. కానీ మేఘాలు కదల్లేదు. చివరికి ఆ రైతు వంతు వస్తుంది. అప్పుడు మేఘాలు అతన్ని అనుసరించాయి. అప్పుడు రాజుతో ఆ మహాత్ముడు, నీకున్న అపారమైన సంపదలో కొంత దానం చేస్తూ తద్వారా పుణ్యాన్ని ఆశిస్తున్నావు. కానీ ఆ రైతు తనకున్న రెండు ధోవతుల్లో ఒకదాన్ని ఏ విధమైన ప్రతిఫలం కూడా ఆశించకుండా ఇచ్చేశాడు. పరమాత్ముడు కోరుకునేది ఇలాంటి నిష్కామ భక్తినే అని వివరించాడు రాజుకు. జనకుడు, అశ్వపతి, దిలీపుడు వంటి కొంతమంది మహారాజులు ఎంతో సంపద ఉన్నా అదంతా భగవంతుడికి చెందినదేనని భావించడంతోనే వాళ్ళ కీర్తి అజరామరమైంది. అహంకారం దానాన్ని కలుషితం చేస్తే, ఆర్భాటం గొప్పల కోసం చేసే దానం మాత్రం దైవత్వాన్ని కనుమరుగు చేస్తుంది అంటారు రామకృష్ణ పరమహంస. ఇతరుల కోసం జీవించేవారే సజీవులు, కేవలం తమ కోసం జీవించేవారు జీవోత్సవాలు అంటారు స్వామి వివేకానంద. నాది అన్న భావనతో కాక సర్వము బ్రహ్మమయం అనుకోవటమే అసలైన దేవీ సంపద. సర్వ ప్రాణుల పట్ల దయ ఉన్నవారిని దైవిక లక్షణాలు కలిగిన వారుగా చెబుతారు. పవిత్ర భావనలతో నిస్వార్థంతో జీవించేవారిని తాను వెన్నంటే ఉంటానంటాడు పరమాత్ముడు గీతలో. ఆధ్యాత్మిక సంపద కన్నా కాలంతో పాటు కరిగిపోయే భౌతిక సంపదల పట్ల అనురక్తిని పెంచుకుంటూ మోహంలో కూరుకుపోతున్నారు చాలామంది ఇప్పుడు.
తమ చుట్టూ ఎందరో అభాగ్యులు ఉన్నా సాయం చేసేందుకు వెనుకాడుతున్నారు. దీనులకు ఉపకారం చేయటం వలన కలిగే ఫలితము, పవిత్రత పుణ్యతీర్థాలలో స్నానం చేసినా, తీవ్రమైన తపస్సును ఆచరించినా లభించవని స్కాందపురాణం చెబుతోంది. దీనులు, ఇతర ప్రాణుల పట్ల కరుణ ఉన్నవారికి ప్రపంచంలో దుర్లభము అనేది ఉండదంటారు తులసీదాస్. కాబట్టి మనకున్నంతలో ఎంతో కొంత తోటివారికి సాయపడటం అనేది మన కర్మఫలాన్ని కూడా నిర్దేశిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.